ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటో అధ్యాయము నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో ఒకడు చంపబడి పొలములో పడియుండుట కనబడినప్పుడు వాని చంపినవాడెవడో అది తెలియక ఇండిన ఎడల నీ పెద్దలను నీ న్యాయాధిపతులను వచ్చి చంపబడిన వాని చుట్టూనున్న పురముల దూరము కొలిపింపవలను ఏ ఊరు ఆ శవమునకు సమీపముగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక ఏడ్వని పెయ్యను తీసుకొని దున్నబడకయు విత్తబడకయూ నున్న ఏటి లోయలోనికి ఆ పెయ్యను తోలుకొని పోయి అక్కడ అనగా ఆ లోయలో ఆ పెయ్య మెడను విరుగతీయవలను అప్పుడు యాజకులైన లేవీయులు దగ్గరకు రావలను ఎహోవాను సేవించి యహోవా నామమును దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకుని గనుక వారి నోటిమాట చేత ప్రతి వివాదమును దెబ్బ విషయమైన ప్రతి వ్యాజ్యమును విమర్శింపబడవలను అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరగతీయబడిన ఆ పెయ్యపైని తమ చేతులు కడుక్కుని మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు మా కన్నులు ఇది చూడలేదు యహోవా నీవు విమోచించిన నీ జనమైన ఇస్రాయేలీల నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగనిమ్ము నీ జనమైన ఇస్రాయేలీల మీద నిర్దోష ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలను అప్పుడు ప్రాణము తీసిన దోషమునకు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగును అట్లు నీవు యహోవా దృష్టికి యథార్థమైనది చేయనప్పుడు నీ మధ్య నుండి నిర్దోష యొక్క ప్రాణము విషయమైన దోషమును పరిహరించదు నీవు నీ శత్రువులతో యుద్దము చేయబోవునప్పుడు నీ దేవుడైన యహోవా నీ చేతికి వారిని అప్పగించిన తరువాత వారిని చెరపట్టి ఆ చెరపట్టబడిన వారిలో రూపవతి అయిన దానిని చూచి ఆమెను మోహించి ఆమెను పెండ్లి చేసుకున్న మనస్సీ నీ ఇంట ఆమెను చేర్చుకున్న తరువాత ఆమె తల క్షౌరము చేయించుకుని గోళ్లను తీయించుకుని తన చెరబట్టలు తీసివేసి నీ ఇంట నివసించి ఒక నెల దినములు తన తండ్రులను గూర్చి ప్రలాపన చేయుటకు నీవు ఆమెకు సెలవెయ్యవలెను తరువాత నీవు ఆమె ఎద్దకు పోయి ఆమెను పెళ్లి చేసుకునవచ్చును ఆమె నీకు భార్య ఎగును నీవు ఆమె వలన సంతృష్టి నొందని ఎడల ఆమె మనస్సు వచ్చిన చోటికి ఆమెను సాగనంపవలనే వలనే గాని ఆమెను ఎంతమాత్రమునూ వెండికి అమ్మకూడదు నీవు ఆమెను అవమాన పరిస్థితివి గనుక ఆమెను దాసివలే చూడకూడదు ప్రేమింపబడిన దొకతీయు ద్వేషించబడిన దొకతీయు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగి ఉండి ప్రేమింపబడినదియు వాని వలన బిడ్డలు కని జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చున్నాడు ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలను వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే ఒకని కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి గాని తల్లి మాట మాటగాని వినకయుండి వారు అతన్ని శిక్షించిన తరువాత అతడు వారికి విధేయుడు కాకపోయిన ఎడల అతని తల్లిదండ్రులు అతని పట్టుకుని ఊరి గబిని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు అతని తీసుకుని వచ్చి మా కుమారుడైన వీడు ముండివాడే తిరగబడి ఉన్నాడు మా మాట వినక తిండిబోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలను అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టవలెను అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరించుదువు అప్పుడు ఇస్రాయేలీలందరూ విని భయపడుదురు మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపి మీద వేలాడతీసిన ఎడల అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవకూడదు వ్రేలాడదీయబడినవాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచుకుంటున్నట్లు అగత్యముగా ఆ దినమున వాణిని పాతిపెట్టవలను